హలో, పొద్దునే శనగలు ఉడికిచ్చాను. వినాయకుడి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట, నేను మా ఆయన. సో వినాయకుడికి ప్రసాదం పెట్టడానికి శనగలు ఉడికిచ్చామన్నమాట. నైటే నానబెట్టేశాను. ప్రసాదం తయారు చేసుకొని నాతో పాటు మీరు కూడా టెంపుల్కి రండి. గణేష్ గడ్డ టెంపుల్ అనమాట, రుద్రారం దారిలో ఉంటుంది. సంగారెడ్డి, ఇప్పుడు మనం బిహెచ్ఎల్లో ఉన్నాం కదా, బిహెచ్ఎల్ నుండి సంగారెడ్డికి వెళ్ళే దారిలో ఉంటుంది. చాలా ఫేమస్ టెంపుల్. ఎప్పటి నుండో వెళ్దాం అనుకుంటే కుదరలేదు, ఈరోజు మొత్తానికి కుదిరింది. అయితే ఫస్ట్ వినాయకుడికి చక్కగా తాలింపు చేసేద్దాం. కొంచెమే నూనె వేస్తున్నాను. శనగల తాలింపు ఈజీగా చేసుకుందాం, సింపుల్గా. ఇప్పుడు ఇందులో కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కాస్త శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు. వినాయకుడికి శనగలు ఇష్టము అని అంటూ ఉంటారు. అండ్ పొద్దునే కొంచెం ఈజీగా అయ్యే ప్రసాదం కూడా. ఇలా సింపుల్ తాలింపు అన్నమాట. మిరపకాయలు కాస్త వేగిన తర్వాత ఇందులో మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను పసుపు వేస్తున్నాను. కొంచెం పసుపు వేసి పసుపు కూడా కాస్త వేగాలి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న శనగలు వేసేయడమే. అయితే శనగలు ఉడికేటప్పుడే ఆల్రెడీ అత్తమ్మ ఉప్పు వేసింది, సో ఇంకా మళ్ళీ ఉప్పు వేయాల్సిన అవసరం కూడా లేదు. సింపుల్ తాలింపు అంతే. శనగలు చల్లగా అయిపోయాయి కదా, మళ్ళీ కొంచెం వేడయ్యే వరకు ఉంచాలి స్టవ్ మీద. అంతే, వెరీ వెరీ సింపుల్ తాలింపు. శనగల పులిహోర కూడా చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. మళ్ళీ ఎప్పుడైనా ప్రసాదం చేసుకెళ్ళినప్పుడు శనగల పులిహోర కూడా ఒకసారి నేను చేసి చూపిస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు తాలింపు చేసేసాం కదా, ఇంకా డబ్బాలో వేసుకొని టెంపుల్కి బయలుదేరడమే. డబ్బాలో వేసేసాను, స్పూన్ పెట్టేస్తున్నా. మూత అయితే పెట్టట్లేదు, ఎందుకంటే కాస్త చల్లగా అయిన తర్వాత తీసుకెళ్దాం. యశుకు ఫోన్ చేస్తే ఇప్పుడే రెడీ అవుతున్నా, ఒక 10 minutes తర్వాత బయలుదేరమనింది. వినిపిస్తున్నాయా మీకు మంత్రాలు? మా ఆయన పూజ చేస్తున్నాడు, నేను కూడా అక్కడికి వెళ్తాను రండి.
స్వాహా. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
లక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయ. ముగ్ధా ముహుర్విరదతి వదనే మురారే ప్రేమత్ర పాపనిహితాని గతాగతాని మాలాదృశో మధుకరీ మహోత్పలేయ సా మే శ్రియం దిశతు సాగర సంభవాయ.
ఆమీలితాక్షమధిగమ్య ముదా ముకుందం ఆనందకందమనిమేషమనంగతంత్రం ఆకేకరస్థితకనీనికపక్ష్మనేత్రం భూతే భవేన్మయ భుజంగశయాంగనాయ బాహ్వంతరే మధుజితశ్రితకౌస్తుభేయ హారావలీవ హరినీలమయీ విభాతి కామప్రదా భగవతోపి కటాక్షమాలా కళ్యాణమామహతు మే కమలాలయాయ కాలాంబుదారి లలితో రసికైకబారే శశోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాది రామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదంశభూషణం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ఇంట్లో ఇలా రోజు పూజ చేసుకుంటాం. ఈరోజు కూడా పూజ అయిపోయింది, ఇంకా టెంపుల్కి వెళ్ళడమే. మీరు కూడా వస్తున్నారు కదా, ఇంకా పదండి వెళ్దాం.
రథసారథి.
హలో, హాయ్ చెప్పు. హాయ్. వచ్చేసాం టెంపుల్కి. లక్కీగా ఈరోజే సంకటహర చతుర్థి, కానీ ఈవినింగ్ వస్తుందన్నమాట. ఈ టెంపుల్లో ముఖ్యంగా సంకటహర చతుర్థి చాలా బాగా చేస్తారు. రండి లోపలికి వెళ్దాం. అక్కడ చూడండి బోర్డు, గణేష్ దేవస్థానము, సిద్ధి గణపతి. ఈ ఊరు పేరు అయితే రుద్రారం. అసలు దగ్గరే ఉన్నా కానీ ఎన్నిసార్లు నిజంగా రావాలనుకున్నాను, అస్సలు కుదరలేదు. మా ఆయన అయితే ఆల్మోస్ట్ ప్రతి నెల వచ్చేవారు. ఈ మధ్య కొంచెం బిజీ అయ్యి రావట్లేదు. బట్ మా మమ్మీ, మా ఆడపడుచు వాళ్ళు ఇప్పుడు కంటిన్యూగా వస్తారు, ముఖ్యంగా సంకటహర చతుర్థి రోజు. దేనికైనా టైం రావాలంటారు కదా, మనం కూడా కరెక్ట్గా సంకటహర చతుర్థి రోజే వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది. సుజాత గారు ఇప్పుడు మనతో ఉన్నారు, మన సబ్స్క్రైబర్. నన్ను చూసి గుర్తుపట్టి ఈరోజు 108 ప్రదక్షిణాలు చేశారు. అండ్ లోపలికి తీసుకెళ్తాను రండి అని చెప్పి తీసుకెళ్తున్నారు. చాలా లక్కీ కదా మనం. Let's go in.
ఈయన సంతోష్ పంతులు గారండి ఇక్కడ.
నమస్తే పంతులు గారు.
లోపల గర్భగుడి వరకు పిలిచి తీసుకొచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. కూర్చుందాం.
విష్ణవే నమః. పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయ శ్రీమాన్ యజమానయోరయజమానస్య విధుమహర్షి గోత్రోద్భవస్య రాజేష్ నామధేయస్య స్వప్న నామధేయస్య ధ్రువ్ నామధేయస్య విధు నామధేయ.
విధుమహర్షి రాజేష్ స్వప్న ధ్రువ్ విధు
ఈనాటికి 223 సంవత్సరాల క్రితం స్వయంభువుగా వెలిశారు. దీనికి కారకులు శివరాం భట్ మహారాజ్ గారని, వారి స్వంతం చింతలగిరి, మనకు ఇక్కడి నుంచి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వారు ఎలా అంటే పరమ వైష్ణవ భక్తులు. వైష్ణవ భక్తుడు అంటే వెంకటేశ్వర స్వామి వారి భక్తుడు. ఆయనకు ఊహ తెలిసిన దగ్గర నుంచి 7వ ప్రాయం నుంచి 70వ ప్రాయం వరకు ప్రతి సంవత్సరం 3 సార్లు తిరుపతి పాదయాత్రగా వెళ్ళేవారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనకు ఏం అర్చించాలో తెలియదు. మూఢభక్తుడు, భక్తుడు అంతే. స్వామివారి దగ్గర కూర్చొని వెంకటేశ్వరుడికి నారాయణాయ అనే అష్టాక్షరి మహామంత్రం ఎలా ఉందో అది అనడం తెలియక గం గణపతయే నమః, ఇది అష్టాక్షరి మహామంత్రంగా మారిపోయింది. ఈ మంత్రాన్నే వారు వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు స్మరణ చేస్తూ తిరిగి మళ్ళీ చింతలగిరికి వచ్చిన తర్వాత ఆయనకు 70 సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇంకా శరీరం సహకరించట్లేదు, భక్తుడు రావట్లేదు అనే ఒక తపనతో చింతలగిరిలో స్వామివారు ఒక గొల్లవాడి రూపంలో అతనికి దర్శనమిచ్చారు. ఇప్పుడు మనం వెళ్ళిన తిరుపతిలో 8వ కొండపై పాదుకలు ఎలా ఉన్నాయో ఇప్పటికీ ఆ గణపతి వెనకాల వెంకటేశ్వర స్వామి వారి పాదుకలు ఆ చిహ్నంతో ఆ ముద్రలతో అలాగే ఉన్నాయి. అయినా నేను స్వామి దగ్గరికి వెళ్ళాలి, నా దగ్గరికి స్వామి రావడం ఏంటి, భక్తుడిని నా శరీరం అక్కడే వదిలిపెట్టాలి అని అనుకొని మళ్ళీ పాదయాత్ర మొదలు పెడితే అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి 7 సంవత్సరాలు ఆ ప్రాయంలో 70 సంవత్సరాలలో ఆ ప్రతి నెల సంకష్ట చతుర్థి పూజ చేయడం ఆయన అలవాటు. అయితే ఒక్కొక్క సంకష్ట చతుర్థికి ఒక్కొక్క గణపతి రూపం ప్రారంభం అంటే ఉద్భవిస్తూ వచ్చింది. ఆయన ఎక్కడ ఏ వస్తువుపై చేయి పెట్టి గం గణపతయే నమః అంటే ఆ రూపం గణపతిగా మారిపోయింది. అలాగే చింతలగిరి, చీకుర్తి, మల్కల్పాడు, హద్దునూర, రేజింతల్, గణేష్ గడ్డ, ఇంకో దేవాలయం మాకు కూడా తెలవలేదు. ఇవన్నీ కూడా మేము తిరిగి చూసినవి. ఇంకొక దాని పేరు మాకు అంటే చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. మాకు తెలిసిన దాంట్లో ఈ దేవాలయం గురించి తెలుసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో చేసిన ప్రయత్నంలో ఈ 6 పేర్లు తెలిసినాయి. ఈ 6 పేర్లు కూడా ఆయన ఒకటి బాలగణపతి, 2 విద్యాగణపతి, క్షిప్రగణపతి, హేరంబ గణపతి, హరిద్రా గణపతి, సిద్ధి గణపతి, సంకష్టహర, మీరు చూస్తున్న విగ్రహం ఏదైతే ఉందో ఈ స్వామివారి పేరు సంకష్టహర సిద్ధి విద్యా గణపతిగా. ఇక్కడ మంగళవారము సంకష్ట చతుర్దశి వచ్చిన రోజు స్వామివారిని వారి మంత్రబలంతో ఆవాహన చేయడం, అంటే ఎక్కడ స్పృశిస్తే అలా స్వయంభూగా ఉద్భవించారు స్వామివారు. అందుకని ఇక్కడ ఏ భక్తుడైన మంగళవారం వారి కోరిక సిద్ధి కొరకు మంగళవారం 108 ప్రదక్షిణాలు చేసిన విద్య కొరకు, అలాగే 11 ఆదివారాలు విద్య కొరకు 108 ప్రదక్షిణాలు చేస్తే స్వామివారి దయ వలన వారి వారి కోరికలు నెరవేరుతాయని ఆ రోజు ఏదైతే వారు శాసనంగా చెప్పారో ఇప్పటికీ కూడా భక్తుల పూర్తి విశ్వాసం. అలాగే అందరి కోరికలు స్వామివారు నెరవేరుస్తూ అందరి పాలిటి కొంగు బంగారమై దినదిన ప్రవర్ధమానమగుతూ స్వామివారు అనేక మంది భక్తులకు దర్శనమిస్తూ అనుగ్రహిస్తూ ఇప్పటికీ కూడా చల్లగా చూస్తున్నాడు. గం గణపతయే నమః.
ఏ నమః.
గజానన భగవానికి జై.
జై. చూసారు కదా, స్వామివారి దర్శనం చాలా ప్రశాంతంగా జరిగింది. లక్కీగా ఎక్కువ రష్ లేరు. సో చక్కగా మనం ఇలా దర్శించుకుందాం. ఇక్కడ ప్రతి మంగళవారం ఆదివారం గుడి చుట్టూ ప్రదక్షిణాలు, అంటే మనం మొక్కుకున్నన్ని ప్రదక్షిణాలు చేస్తే కనుక చాలా చాలా మంచిది. అనుకున్న కోరిక తప్పకుండా నెరవేరుతుందని ఇందాకే నేను వచ్చాను, మన సబ్స్క్రైబర్స్ చెప్పారనమాట. మా చైతన్య ఉన్నాడు కదా, నిన్నటి నుండి టెంపుల్ గురించి చదువుతూనే ఉన్నాడు. శ్రీ శివరామ భట్టు గారు 300 సంవత్సరాల క్రితం కర్ణాటకలో ఉంటారంట. ఆయన మహా భక్తుడంట, అంటే వినాయకుడు అంటే చాలా చాలా ఇష్టం అంట. అయితే కర్ణాటక నుండి తిరుపతికి కాలినడకన వెళ్తూ ఉండగా ఈ ప్లేస్ లో ఉన్నారంట కరెక్ట్ గా ఆ టైంకి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంకా పూజ చేసుకోవాలని చెప్పి వినాయకుడి విగ్రహం ఆయనే స్వయంగా తయారు చేసి ఇక్కడ పూజ చేసుకొని మళ్ళీ కాలినడకతో వెళ్తూ వెళ్తూ ఉన్నారనమాట. అప్పుడు తయారు చేసిన విగ్రహం అలాగే ఉంది. తరువాత ఎవరు పేరు చెప్పావు?
మకం దాస్. తర్వాత కాలంలో కొన్ని సంవత్సరాల తర్వాత మకం దాస్ అనే ఆయన గుర్రం మీద ఈ రాజ్యం నుంచి ఇంకో రాజ్యానికి వెళ్తున్నప్పుడు ఆయనకి అది కూడా సంకటహర చతుర్థి అదే రోజు. ఇక్కడ ఆగేటప్పుడు ఆయన రెస్ట్ తీసుకోవడానికి ఆగాడంట. ఇక్కడ ఆయనకి గణేష్‌నే కల్లోకొచ్చి రెస్ట్ తీసుకున్న టైంలో ఇక్కడ నేను ఉన్నాను, నాకు టెంపుల్ కట్టు అనేసి ఆయనకి కలలో చెప్పాడంట. సో ఆయన గణేషుని మాట, ఆ స్వామి మాట విని ఇక్కడ ఈ టెంపుల్ కట్టి, ఇది ఒక ఏమంటారు, తీరని కోరికలు ఏమైనా ఉన్నా, మంచి జరగాలి అనుకున్నా ఇట్లాంటి వాటికి చాలా ప్రసిద్ధి అంట ఈ టెంపుల్.
ప్రసిద్ధి. ప్రతి సంకటహార చతుర్థికి ఎంత మంది వస్తారో అసలు. అండ్ మీరు చూస్తున్నారా ప్రదక్షిణాలు ఎంత మంది చేస్తున్నారు. ఏదైనా కోరిక అనుకున్నప్పుడు ఫస్ట్ 11 ప్రదక్షిణాలు అలా చేసేసి తీరిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేస్తే అనుకున్నవి తీరుతాయని.
చేసి 108 చేయాలంట. హ్మ్.
అసలు వినాయకుడినే కార్యసిద్ధి వినాయకుడు అంటాడు. విఘ్నాలు లేకుండా మంచి జరిగే వినాయకుడు కరెక్ట్గా కొలిస్తే కనుక మనం అనుకున్న కోరికల్లో ఏ కోరిక అయినా న్యాయబద్ధంగా కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందండి. అలాగే వినాయకుడికి ఓం గం గణపతియే నమః అనే మంత్రం అంటే చాలా ఇష్టం. అలాగే గుంజిళ్ళు తీయడం అంటే చాలా ఇష్టం. వచ్చినప్పుడు ఒక 21 గుంజిళ్ళు తీసి మొట్టికాయలు వేసుకోండి, వినాయకుడికి చాలా చాలా ఇష్టం. అయితే ఇక్కడ వెనకాల సత్యనారాయణ వ్రతం జరుగుతుంది, ఇది ఏర్పాటు. అండ్ మీరు నాతో రండి, చూపిస్తాను.
అండ్ మీరు ఎక్కడా లేనట్టుగా ఇక్కడ గణేశుణ్ణి గమనిస్తే సింధూరం కలర్లో ఉంటారు.
అవును,
ఇక్కడ ఒక్కటే ఆ ప్రత్యేకత అంట. ఆ సింధూరం కలర్లో ఉండడానికి కూడా ఏదో చరిత్ర ఉంది, మరి ఇక్కడ అడిగి తెలుసుకోవాలి.
తెలుసుకోవాలి. ఇక్కడ ముడుపు కడతారనమాట. ఇక్కడ మొత్తంలో ముడుపు కట్టి ఏవైనా తీరని కోరికలు ఉంటే ముడుపు కడతారు స్వామివారికి. ఒక్కసారి లోపలికి రండి.
ఈ ముడుపులో కూడా హోమంలో కాల్చిపెట్టిన కొబ్బరి బొండా ఉంటుందండి.
ఇక్కడ చూసారా,
పిల్లలు పుట్టాలి అని కోరుకునే వాళ్ళు వచ్చి ఉయ్యాళ్ళు కడతారు. మనం ఏదైనా డీప్గా అనుకొని తలుచుకొని కోరుకుంటే తీరుతాయి.
సొంత ఇల్లు కావాలన్నా, ఏదైనా కెరియర్లో డెవలప్ అవ్వాలన్నా, విదేశాలకి వెళ్ళాలన్నా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఏదైనా సరే మనం న్యాయంగా అనుకునే కోరికలు ఖచ్చితంగా దేవుడి దగ్గర నెరవేరుతాయండి. చాలా బాగుంది కదా. ఇలా మీకు కూడా తీరని కోరికలు ఉంటే గణేష్ గడ్డ రుద్రారం ఊరు సంగారెడ్డికి దగ్గరలో ఉంటుంది. ఇదన్నమాట. ఎలా ఉంది టెంపుల్? ఇప్పుడు మనం అటు సైడ్ వెళ్దాం, అన్నదానంకి కావాల్సినవన్నీ అక్కడ రెడీ చేస్తూ ఉంటారు, అది చూద్దాం. ఇప్పుడు మీరు ముడుపులు కట్టింది చూసారు కదా, ఇక్కడ రండి. శ్రీ శివరామ భట్టు గారు తయారు చేసిన విగ్రహం ఇక్కడ ఉంది, గర్భగుడిలో ఉండదు. ఆయన తయారు చేసుకొని పూజ చేసిన విగ్రహం ఇది. చాలా పవర్ఫుల్ అండి. మీరు కూడా చక్కగా వినాయకుడికి దండం పెట్టుకోండి. లక్కీగా మనం సంకటహర రోజు వచ్చాం కాబట్టి మనకు అన్ని శుభాలే. ఇంకా ఓం గం గణపతియే నమః. తండ్రి అంత మంచి ఉండేలాగా దీవించు. ఇక్కడ వినాయకుడిని దర్శనం చేసుకున్నాం కదా, ఇలా రండి నాతో. ప్రతి సంకటహర చతుర్థి రోజు పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ అన్నదానం చేస్తారు. మనం కూడా అన్నదానంలో పాల్గొనవచ్చు. మనకి ఎంత కావాలో మనకి తోసినంత ఇక్కడ పే చేస్తే వాళ్ళు మన పేరు మీద అన్నదానం చేస్తారు. ఇక్కడ మనం అన్నదానం అంటే వంట చేసే ప్లేస్లో ఉన్నాం. నా ఫేవరెట్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ పెంటయ్య గారు ఉన్నారు, అంటే ఇక్కడ మాస్టర్ షెఫ్ అన్నమాట. రోజుకి ఎంతమందికి వంట చేస్తారండి?
ఇప్పుడు ఈ శనివారం కాబట్టి ఈరోజు 500 మంది మినిమం.
సంకటహర రోజు ఎంతమందికి వండుతారు?
రేపు సంకట చతుర్థి నాడు 3 క్వింటల్ దాకా పోతుంది మార్నింగ్. మళ్ళీ సాయంత్రం ఉంటుంది. ఉపవాసం ఉంటారు కదా రేపు, ఒక పొద్దు ఉంటారు. దాన్ని కాబట్టి రేపు సాయంత్రము ఓ క్వింటల్, క్వింటల్ బావు, క్వింటల్న్నర అబో అట్లా.
ఇక్కడ స్వామివారికి చాలా ఇష్టమైన ప్రసాదం ప్రతిసారి సంకటహర రోజు వండి పెట్టే ప్రసాదం ఏంటి?
మన పాయసం,
పాయసం. వినాయకుడికి చాలా ఇష్టమైన పాయసం.
వినాయకుని పాయసం.
మళ్ళీ వినాయక చవితికి 9 రోజులు ఎలా చేస్తారు ఇక్కడ?
ఈ రోజు ఒక్కొక్క కలర్లో ఒక్కొక్కటి, 9 కలర్లు ఉంటాయి.
అందరు వస్తారు, చాలా పూజలు జరుగుతాయి.
ఒకరోజు అన్నంతో ఉంటుంది. ఇక కలర్స్ అంటే చాలా ఉన్నాయి.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి చేస్తున్నారండి ఇక్కడ?
నేను ఇక్కడ వచ్చి 13 ఏళ్ళు అవుతుంది.
13 ఏళ్ళు అవుతుందా? చాలా మంది చెప్తూ ఉన్నారు, చెప్తూ ఉన్నారు, ఎప్పుడు రావడం కుదరలేదు, లక్కీగా కుదిరింది. రేపే కదా సంకటహార ఉందంట.
అవునమ్మా, రేపు చాలా మహిమ, చాలా అదృష్టం మాది కూడా. ఎందుకంటే ఆదివారం వస్తుంది కాబట్టి, మంగళవారం అయితే అంగారక సంకష్ట అని అంటారు మా దగ్గర. ఇప్పుడు ఆదివారం వస్తుంది కాబట్టి చాలా పబ్లిక్ మాత్రం చాలా ఎత్తున వస్తారు.
అంటే మంగళవారం ఉంటే ఇంకా స్పెషల్గా చేస్తారా ఇక్కడ అన్నదానం?
ఇంకా స్పెషల్ అమ్మ ఇక్కడ అంగారక సంకష్ట అని అంటారు.
అవునా? మేము కూడా ఇప్పుడు అన్నదానంలో పాల్గొనాలంటే డబ్బులు ఇస్తాం, మా పేరు మీద కూడా చేస్తాం.
వస్తు రూపాయన ధన రూపాయన ఎట్లా అని ఇవ్వచ్చు.
Thank you so much అండి, చాలా బాగా చెప్పారు అండ్ లక్కీగా ఫీల్ అవుతున్నాం
ఓకే ఓకే,
106 నుంచి 106 నుంచి 1016 నుంచి ఎంతన్నా కట్టొచ్చు అన్నదానానికి.
మన సబ్స్క్రైబర్.
మనం ఏ రోజు చెప్తే ఆ రోజు చేస్తారు.
అదే అదే,
కానీ లక్కీగా ఈ రోజు దేనికైనా టైం రావాలి కదా.
అవునవును అవును చూసా
సో చూసారా నన్ను మీరు ఈటీవీలో? నేను కూడా, మీరు ఇక్కడ షెఫ్, నేను టీవీలో షెఫ్.
మిమ్మల్ని చూడకుండా ఎవరు ఉంటారండి? మిమ్మల్ని చూడకుండా ఎవరు ఉండరు.
Thank you. అయిపోయా మీ 108?
అయిపోయిందండి. గుళ్ళోకి వెళ్దాం రండి, లోపలికి, గర్భగుడిలోకి.
వస్తా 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 వస్తా. లోపలికి పిలుస్తున్నారు మనల్ని, వెళ్దాం రండి. ఎక్కడైనా సరే ఇంత చిన్న పొయ్యి పెట్టని పెద్ద పొయ్యి పెట్టని ఆ ప్లేస్కి రాగానే లోపల నుండి ఆ వైబ్రేషన్స్ అలా పొంగుతూ ఉంటాయన్నమాట. నాకు కూడా పెద్దగా వంట చేయడం చాలా ఇష్టం అండి. ఒక పెళ్లి మొత్తం నాకు వండి పెట్టాలని ఉందమ్మా.
అవును, మీరు చేస్తారు కదా.
సో ఇక్కడ వంటలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి. అంటే పొద్దున 9 అవుతుంది కదా, మధ్యాహ్నం 12, 1కి భోంచేస్తారు. పెంటయ్య గారు ఏంటండి ఇప్పుడు ఏం చేస్తున్నారు?
అమ్మా. ఇది పులిహోరకమ్మా.
పులిహోరకి రైస్ వండేశారంట, తర్వాత పులిహోర కలుపుతారంట.
ఇది 50 kgs rice అమ్మా.
50 కిలోల రైసా?
అవును
ఫస్ట్ వండిన తర్వాత ఎవరైతే అన్నదానం చేస్తున్నారో వాళ్ళు వచ్చి నైవేద్యం పెట్టడానికి పంపిస్తారు కదా వాళ్ళతో.
అవునవును, గుడిలోకి, గర్భగుడిలోకి పంపిస్తాం.
అవును. పెంటయ్య గారు అన్నం కలుపుతున్నారు కదా, ఇటు సైడ్ రండి. ఇందులో ఏముంది పెంటయ్య గారు?
దాంట్లో ఉట్టి అంటే రైస్ పెట్టాము, వాటర్ ఉన్నాయి.
ఇందులో వాటర్ ఉన్నాయంట.
ఇది పాయసం,
ఇక్కడేమో పప్పు,
ఇది పప్పు, ఇది అన్నం పాయసము.
అన్నం పాయసం, లడ్డూకి మిక్స్ చేస్తున్నారు. ఇందులో ఎన్ని లడ్డూలు అవుతాయండి దాదాపుగా?
కిలోకి 50 అయితే అమ్మ లడ్డు.
కిలోకి 50. ఎన్ని కిలోల పిండి కలుపుతున్నారు?
ఇప్పుడు 25 కిలోలు
25 కిలోల పిండి.
ఆల్రెడీ స్టాక్ ఉంది కాబట్టి ఫుల్.
అక్కడేమో చింతపండు పులిహోర కోసం కలుపుతున్నారు.
అదే మన సాంబార్కి.
నాకైతే వెళ్ళి లోపలికి వెళ్ళి అన్ని వాళ్ళతో పాటు నాకు చేయాలనిపిస్తుంది. ఏంటో వంటశాల చూస్తేనే హుషారు వచ్చేస్తుంది నాకు. Thank you so much అండి. లక్కీగా మీరు కూడా ఉన్నారు ఇక్కడ, అన్ని మాట్లాడాం. మళ్ళీ వస్తాం ఎప్పుడైనా.
సరే సరే
నేను కూడా గట్టి ఒకటి అనుకున్నాను, అవగానే వచ్చి 108 ప్రదక్షిణాలు చేస్తాను.
రండి, సంతోషం. ఇంకా మేము ఈటీవీలో చూసాం కాబట్టి మేము.
మీరు కూడా చూడొచ్చు వీడియోని మనని, రేపు వీడియోలు చేస్తాను చూడండి. సరే మరి మనం గర్భగుడిలోకి వెళ్దామా? మనకి టీ పోసారు. ఆహా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వంటకి హెల్ప్ చేస్తారంట, పులిహోర కలుపుతారంట, పులిహోర ప్యాక్ చేస్తారంట.
మొత్తం క్లీనింగ్ సెక్షన్ మొత్తం గుడికి
జస్ట్ ఇప్పుడు చాయ్ టైమా అందరికి? ఇక్కడ సీనియర్ ఎవరు? బాగా సీనియర్ మన పెద్దమ్మ. ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా ఇక్కడికి వచ్చి?
నేనా 10 సంవత్సరాలు అవుతుంది.
10 సంవత్సరాల నుండి. అంటే ఎక్కువ ఎప్పుడు జనాలు వస్తారు? మంగళవారం ఎక్కువ మంది వస్తారా?
మంగళవారం, ఆదివారం ఎక్కువ మంది వస్తారమ్మా.
ఇప్పుడు ఇదేంటి గోర్చికుడుగా ఎందుకు ఒలుస్తున్నావు? మధ్యాహ్నం లంచ్ కా?
మధ్యాహ్నం అన్నదానం.
లంచ్కి అన్నదానం.
అసలు కెమెరా పెట్టక ముందు, మైక్ పెట్టక ముందు నువ్వు ఎలా మాట్లాడావు, ఇప్పుడు ఎందుకు అంత సిగ్గుపడుతున్నావు?
నేను ఎప్పుడు మాట్లాడలేనమ్మా, అందు గురించి.
సిగ్గేస్తుందా? నీ బిడ్డతో మాట్లాడినట్టు మాట్లాడు నాతో.
జనాలు మస్తు వస్తారమ్మా, బాగా ఉంటది ఆయనది భక్తి.
400 సంవత్సరాల క్రితం గుడండి ఇది.
కోరిన కోరికలు తీరుస్తాడు ఆయన.
పెద్దమ్మ చెప్తుంది అందరు వచ్చేయండి, వీలు చూసుకొని మరి మంగళవారం లేదా ఆదివారం రోజు కుదుర్చుకొని రండి,
కంపల్సరీ రావాలి. రేపు కూడా మస్తు జనాలు ఉంటారు. రేపు సంకష్ట.
కంపల్సరీ రావాలి. ఈ వెనకాల చూస్తే కనుక సత్యనారాయణ కథ చేయించుకుంటూ ఉంటారంట ప్రతి పౌర్ణమికి, అలాగే సంకటహర చతుర్థికి చాలా మంది సత్యనారాయణ వ్రతం జరుపుకుంటారు. అలాగే పంతులు అందరూ ఈ రోజు జపంలో ఉన్నారు. ప్రతి శనివారం అరగంట జపం ఉంటుందంట.
రండి.
Oh thank you so much, thanks అండి. Thank you, నేను మీకు రుణపడిపోతున్నాను ఫుల్గా.
అదే లేదండి.
ప్రసాదం తెచ్చిచ్చారు సుజాత గారు. మీకు కూడా సుజాత గారు ఎక్కడైనా కలిస్తే హాయ్ చెప్పండి, మంచి దర్శనం అయింది, thanks అండి. సో ఇదండి దర్శనం ఎంత బాగా జరిగింది కదా. యాక్చువల్లీ ఇక్కడ వీడియో తీయకూడదు అని బోర్డ్స్ చూసి మేము దూరం దూరంగా ఉండి జస్ట్ దర్శనం చేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ స్వామివారి దయ వల్ల సుజాత గారు వచ్చి మీరు ఇక్కడ ఎందుకున్నారు, లోపలికి రండి అని చెప్పి లోపలికి తీసుకెళ్ళి మరీ పూజ చేయించారు కదా. ఆసమ్. లాస్ట్లో పంతులు గారికి thanks అండి, thank you so much అంటే మా ఆవిడ మీ ఫ్యాను, మీ వంటలు చూసి ఇంట్లో చేస్తుంది, మా ఆవిడ కోసం మిమ్మల్ని లోపల తీసుకొచ్చి మరీ మొత్తం క్లియర్గా చెప్పాను అన్నారు. అసలు మనసు ఫుల్గా నిండిపోయింది. Thank you so much అండి వీడియో చూసినందుకు. దగ్గరలో ఉంటే కనుక ఖచ్చితంగా రండి, అనుకున్నవన్నీ నెరవేరుతాయని పంతులు గారు ఖచ్చితంగా చెప్తున్నారు. అండ్ స్వామివారు ముందు కూర్చుంటే కనుక అసలు ఎంత హ్యాపీగా ఉందో, ప్రశాంతంగా ఉంది. డెఫినెట్గా మీరు రావాల్సిన టెంపుల్ అండి. మరి వీడియో నచ్చిందా? అయితే రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. Take care, bye.